రిజర్వేషన్ల అంశంలో BCలను కాంగ్రెస్ సర్కార్ మోసం చేస్తోందని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. 42% రిజర్వేషన్లు అమలు కావని తెలిసినా బిల్లు తెచ్చి కేంద్రంపైకి నెపం నెడుతున్నారని మండిపడ్డారు. 42% రిజర్వేషన్ల బిల్లును 9వ షెడ్యూల్లోకి తీసుకొచ్చేందుకు సుప్రీంకోర్టు అంగీకరించదన్న ఆయన ఆ అంశాన్ని అసెంబ్లీలో ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే 46 సార్లు ఢిల్లీకి వెళ్లారన్న రామచంద్రరావు రాహుల్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం రాష్ట్ర ప్రజలను అవమానించడమేనన్నారు.
ఈరోజు 42% రిజర్వేషన్ బీసీ ఓబీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీ ఇస్తారని చెప్పేసి బిల్లు తీసుకురావడం జరిగింది. ఆ బిల్లు భారతీయ జనతా పార్టీ మీకు పూర్తిగా మద్దతు చేసింది. ఈరోజు ఆర్డినెన్స్ రాకముందు ఈ బిల్లు మేము 10% ముస్లింలకు ఇస్తాం, మేము 10% మైనార్టీలకు ఇస్తాం అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మతపరమైనటువంటి రిజర్వేషన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. రెండోది, ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు. ఆర్డినెన్స్ తీసుకువచ్చి మీరు 9th షెడ్యూల్లో దీన్ని పెట్టాలని చెప్పి మీరు అంటున్నారు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, వారి కేబినెట్ మినిస్టర్స్ని అడుగుతా ఉన్నాను, మీరు ఈ యొక్క 9th షెడ్యూల్లో పంపించేటటువంటి యొక్క ప్రక్రియ మీకు తెలుసా? మీ న్యాయ సలహాలు మీకు చెప్పలేదా? కేశవానంద భారతి కేసులో చెప్పడం జరిగింది స్పష్టంగా, ఏదైనా సరే ఏ ఇష్యూలో 9th షెడ్యూల్లో పంపిస్తే అది జ్యుడిషియల్ రివ్యూకు పోవాలి. తమిళనాడు కేసులో కూడా జయలలిత గారు ఆ రోజు పివి నరసింహరావు గారు మైనార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి వారిని ఒత్తిడి పెట్టి వారు చేసినటువంటి రిజర్వేషన్స్ని కూడా 9th షెడ్యూల్లో పంపించారు. అది ఇంకా కోర్టులోనే ఉన్నది.